బీజేపీకి సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పుడు అది బీజేపీ పార్టీ అనేది చాలా ఎట్లా అంటే దేశవ్యాప్తంగా ఉండొచ్చు, కానీ తెలంగాణలో మాత్రం బీజేపీ కొంతమేరకే ఉంది. కార్యకర్తలకైనా లేకపోతే కొంతమంది మాత్రం ఉన్నారు, కానీ గెలిచే స్థానాలు లేవు. ఎందుకు లేవు అంటే వాళ్ళు ఏం చేసిర్రు అనేది తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటంటే తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నా. ఈరోజు కేవలం బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి చాలా స్కోప్ ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరందరూ కూడా ఆలోచించండి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి తెలంగాణ ప్రజలే మార్పు కోరుకున్నారు. బాపు నువ్వు రావాలన్న నేను మాట ఖచ్చితంగా అది నిజమవుతుంది, అది శాసనం అవుతుంది. మీరు చూడుర్రి, ఎందుకన్నానో కూడా తర్వాత అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ చూస్తారు. ఇక ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేం, ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు అంటే మీ అందరికీ తెలుసు, హిమాచల్ కర్ణాటకపై మోదీ బాంబ్ అయితే ఖాయం. ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్ దాదాపుగా మీ అందరికీ తెలుసు రెండు వేల పద్దెనిమిది నుంచి ఎన్ని ప్రభుత్వాలను బీజేపీ కూల్చేసిందో, ఏమేం చేసిందో మీరు కళ్ళ ముంగటుండి చూసిన వ్యక్తులు తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఆ తెలిసిన విషయమే. ఇక ఆ తర్వాత ఏంది మోడీ ప్రభుత్వం చేయబోయే అంశం కూడా కొన్ని అంశాలు ఉన్నాయి. ఏంటి ఇందులో ప్రధానంగా కూడా హిమాచల్ ప్రదేశ్ ఆ ఏంది అంటే కర్ణాటకపై ఖచ్చితంగా ఉంటుంది, ఆ తర్వాత తెలంగాణ మీద ఉంటారు, ఆ తర్వాత ఏపీ మీదకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇది ప్రధానంగా కూడా చెప్పాల్సిన అంశం. ఆ వరుసలో వంతు తెలంగాణది కూడా ఉంటుంది. తెలంగాణలో ప్రభుత్వాన్ని కూల్చేయడానికి మోడీ సర్కార్ ఏమైనా చేస్తుంది అనే విషయం క్లియర్ కట్గా అందరికీ తెలుసు. ఇక ఎప్పుడొచ్చినా ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా బీఆర్ఎస్ సర్కారు ఖాయం. కాంగ్రెస్ పార్టీలో తీవ్ర అసం ఏది అపనమ్మకం, అస్థిరత్వం. ఇక బీజేపీతో రేవంత్ రెడ్డి లింకుపై అనుమానాలు. రేవంత్ ఇప్పటికీ దీన్ని ఎందుకు ఖండించట్లేదు? ఇందులో ఒక క్లియర్ అంశం ఉన్నది. తెలంగాణ ప్రజలారా మీరే చెప్పుర్రి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన లక్ష్మణ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ధర్మపురి అరవింద్ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, మా పార్టీలోకి రావడానికి మేము ఆహ్వానిస్తున్నామని చెప్పిండు. Number one. Number two, Eleti Maheshwar Reddy అయితే కుండ బద్దలు కొడుతున్నాడు రోజు. ఎట్లా అంటే రోకల్ బండల పసుపు కొమ్ములేసి దంచినట్టు దంచినట్టు చెప్తుండు. మీ పార్టీ ఎక్కువ రోజులు ఉండదు, మీకు ఏమీ ఉండదు, మీరు గుర్తుపెట్టుకోర్రి అని చెప్తున్నాడు. ఇక ఖచ్చితంగా కూడా ఆయనకు ఓటుకు నోటు కేసు ఉంది, అది జూలైలో క్లారిటీ వస్తుంది. సో ఖచ్చితంగా కూడా ఆయన భయం కూడా ఆయనకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా చాలా క్లియర్ కట్గా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎట్టి పరిస్థితులలో పార్టీ మారతాడా అంటే మారే అవకాశాలు అయితే చాలా క్లారిటీగా ఉన్న విషయం కనబడుతుంది. ఇక మాతో టచ్లో ఉన్న ఆ నేత పేరు చెప్పను, ఏమని చెప్పిండంటే దాదాపుగా కేసీఆర్కు సంబంధించి మనం ప్రభుత్వం ఏర్పాటు చేద్దామని వాళ్ళే చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమని అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ ఒక క్లారిటీగా చెప్పిండు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీరందరూ అనుకుంటున్నారేమో కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అరవై నాలుగు మందిలో కేసీఆర్తో ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఇది ఎవడు అవునన్నా కాదన్నా ఇది నిజం.
ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పడానికి కారణం ఏంటంటే కేసీఆర్ దగ్గర పక్కా సమాచారం ఉన్నది. ఈ పక్కా సమాచారానికి కారణం ఏంటి అంటే వాళ్ళే స్వయంగా కేసీఆర్ని కలిసే ప్రయత్నం చెప్పి మనం ప్రభుత్వం ఏర్పాటు చేద్దాం, ఈ ప్రభుత్వం వల్ల తెలంగాణ ప్రాంతానికి నష్టం వాటిల్లుతుంది, సో ఖచ్చితంగా.